చప్త గ్రామం నుండి గైరాన్ తండాకు రోడ్డు వేయాలని బీఎస్పీ నారాయణఖేడ్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ పండారి అన్నారు. గురువారం ఆయన తండాలో రోడ్డును పరిశీలించారు. తండావాసులు ఊరి నుండి ఎక్కడికైనా వెళ్లాలంటే వాహనదారులు, ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ప్రభుత్వం, స్థానిక నాయకులు, అధికారులు స్పందించి రోడ్డు వేయాలని ఆయన డిమాండ్ చేశారు.
జై భీమ్ మిత్రులారా, నారాయణఖేడ్ నియోజకవర్గంలోని నారాయణఖేడ్ మండలం చాప్టా గ్రామ పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క చాప్టా గ్రామంలో అంబేద్కర్ స్టాచ్యూ నుంచి గైరన్ తాండా వరకు రోడ్డు దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నది. ఎందుకంటే వాహనదారులకు కానీ మరి రాకపోక ప్రయాణికులకు కానీ చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఈ రోడ్డు ఆ విధంగా గుంతలమయంగా ఏర్పడింది. కాబట్టి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ అలానే కాలం వెళ్ళదీసుకుంటూ రోడ్డు పరిస్థితిని ఏమాత్రం పట్టించుకోలేదు. మరి దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం అయింది అధికారంలోకి వచ్చి. మరి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మన నారాయణఖేడ్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మరి ఈ యొక్క రోడ్డును ఏమాత్రం పట్టించుకోకుండా మరి ప్రయాణికులకు మరి వాహనదారులకు ఎంతో ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి వెంటనే బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా అంబేద్కర్ స్టాచ్యూ నుంచి గైరంతండ వరకు రోడ్డును అధికారులు కానీ ప్రజాప్రతినిధులు స్పందించి వెంటనే రోడ్డును ఏర్పాటు చేయవలసిందిగా బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.